రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారంతో సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మంత్రివర్గం ఉందా లేదు మంత్రివర్గం ముసుగులో ఒక బానిసలు ఒక ఒక తరహా బానిసత్వానికి అలవాటు పడిపోయినటువంటి ఆ బానిసత్వాన్ని పెంచి పోషిస్తున్నటువంటి మంత్రివర్గం శాసనకర్తలుగా ఉన్నారో అర్థం కావడం లేదు ఎందుకంటే ఏ మంత్రిత్వ శాఖకి ఆ మంత్రికి కనీస అవగాహన లేదు అజిమాయిషీ కూడా లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీజీఆర్ఎస్ కంప్లైంట్స్ ఉన్నాయి పీజీఆర్ఎస్ కంప్లైంట్స్ మీద ఎవరు కన్సైంట్ మంత్రిత్వ శాఖ మానిటరింగ్ లేదు కింద అధికారులు దాన్ని మోడీ చేసి రీస్టేట్మెంట్స్ అన్నీ కూడా తప్పుడు పత్రాలు సృష్టించి కేసు పీజీఆర్ఎస్ కంప్లైంట్ని క్లోజ్ చేసేస్తున్నారు దీని మీద పై అధికారులు కూడా అసలు ఇందులో ఎంతవరకు జన్యూటీ ఉంది అనేది ఏమీ చూడడం లేదు అసలు నియోజకవర్గ సమస్యల మీద కనీసం ఏ మంత్రి అయినా సరే దృష్టి కేంద్రీకరించినటువంటి ఒక్క మంత్రిని చూపించమండి కేవలం అధిష్టానానికి బానిసలుగా ఉంటున్నారు నెల జీతాలు తీసుకుంటున్నారు నోరు మూసుకొని వాళ్ళు చెప్పిన చోట ఎవరైతే ఈ కార్పొరేట్ టీమ్స్ ఉన్నాయో లేదా అధిష్టానం నుంచి ఆదేశాలు ఉన్నాయో నెలకి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల రూపాయలు పేమెంట్ తీసుకుంటున్నారు అలాగే వాళ్ళు ఇష్టానుసారం పాలన్ని గారి కుదిలేశారు ఆ మంత్రిత్వ శాఖలో ఏ విధమైనటువంటి డెవలప్మెంట్స్ ఉండవు అలాగే భవిష్యత్తు కార్యాచరణ ఏంటో అర్థం కాదు బిడ్డల భవిష్యత్తు ఏంటో అర్థం కాదు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటో అర్థం కాదు అసలు మంత్రులు ఎందుకున్నారు ఎన్ని కోట్ల రూపాయలు ఆ నిధులు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు ఉన్నాయి ఏ మంత్రిత్వ శాఖకి ఎంత ఉంది దాని మీద మీరు ఖర్చు పెట్టేటటువంటిది ఏంటి మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి అనేది ఎవరికీ తెలియదు కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మంత్రిత్వ సహా మంత్రివర్గం ఉన్నదని చెప్పుకోవడం కన్నా ముఖ్యమంత్రి ఉన్నాడు అని చెప్పుకోవడంలో తప్పులేదు ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచే అన్ని సందేశాలు అన్నీ జరుగుతున్నాయి తప్పులేదు కానీ మరీ డమ్మీగా కారు ఒక పంచాయతీ మెంబర్కి ఉన్నటువంటి విలువ కూడా ఈరోజు కేబినెట్లో మంత్రులకు లేదు అంత ఘోరమైనటువంటి దుస్థితిలో ఈరోజు మంత్రులు ఉంటున్నారు వాళ్ళు చెప్పమని చోట సంతకాలు పెడుతున్నారు అలాగే ఒక ఒక తరహా కార్పొరేట్ శక్తులకి బాన్సులుగా బ్రతుకుతున్నారు ఆ కార్పొరేట్ శక్తులకి అవసరమైనటువంటి పనులు అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెడుతున్నారు ఆ మంత్రులందరికీ కూడా నెలకి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల రూపాయలు పేమెంట్ వచ్చేస్తుంది అలాగే ప్రభుత్వం ఇచ్చేటటువంటి జీతాలు వచ్చేస్తున్నాయి అలాగే అన్ని సౌకర్యాలు అనిపిస్తున్నారు ఇక్కడ ప్రజలు బలిపశలే ఉంటున్నారు ఏ మంత్రిత్వ శాఖ నుంచి అయినా సరే ప్రజల కోసం కానీ ఈ రాష్ట్రం కోసం కానీ ఒక మెరుగైనటువంటి డెవలప్మెంట్ ఉంది అని చెప్పుకోవడానికి ఒక్క మంత్రిని చూసమని ఆర్థిక నేరాలకి మూల విరాట్లుగా నిలబడుతున్నారు అలాగే ఒక గొప్ప ఒక మాఫియా భూ మాఫియా కావచ్చు మాఫియా కావచ్చు అలాగే కరప్షన్ మాఫియా కావచ్చు దేనికైనా సరే మంత్రిత్వ శాఖ అండదండలతోనే మొత్తం నడుస్తుంది నిన్న వాస్తవాలు ఏంటంటే మంత్రిత్వ శాఖ పేరుకి మంత్రిగా ఉన్నారు తప్ప పూర్తిగా డమ్మిగానే ఉన్నారు డబ్బులు తీసుకోవడం సంతకం పెట్టాం డబ్బులు తీసుకోవడం సంతకం పెట్టాం ప్రజల పనులు ఏమైపోయినా ఏమైపోయినా ఈ మంత్రులు అక్కర్లేదు నేను నా నియోజకవర్గం కోసం నా నా రాష్ట్రంలో నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తాను స్వీకరించిన ఇన్ని డెవలప్మెంట్స్ చేశాను ఇన్ని నిధులు తెచ్చాను ఏదో కార్పొరేట్ మీడియాలో ఇన్ని కోట్ల రూపాయలు తెచ్చాను పెట్టుబడులు తెచ్చాను తూతుమంతులు అనిపించుకుంటూ ఆ సుల్లుకప్పులు వాయించుకోవడం కదా కాదు కాదు మీ ఇప్పుడు ఈ సుమారు రెండు సంవత్సరాలు కావస్తుంది దగ్గర వస్తుంది ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఏం చేశారో చెప్పమనండి ఏ మంత్రి అయినా చెప్పమనండి ఏ ప్రజలకైనా సరే ఏ వర్గ ప్రజలకైనా సరే మీరు చేసినటువంటిది ఒక్క మంచి మంది చెప్పండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మీరు చెప్పండి ఇంకా కొన్ని మా ఇన్వెస్టిగేషన్లో ఒక పెద్ద ఒక స్కామ్ జరిగినట్టు మాకు చిన్న సమాచారం ఉంది అది త్వరలో బహిర్గతం చేస్తాం కొన్ని కోట్ల రూపాయలు ఒక శాఖలో చాలా పెద్ద స్థాయి కుంభకోణం జరిగింది ఒక శాఖలో ఒక ప్రముఖ శాఖలో ఖచ్చితంగా భవిష్యత్తులో అతను జైలుకి వెళ్ళక తప్పదు ఆ శాఖ పనితీరు మీద కేంద్రం కూడా గుర్రుమని ఆగ్రహం వ్యక్తం చేస్తుందని మాకున్నటువంటి సమాచారం అది త్వరలో కొంత డేటా కలెక్ట్ చేసి ఆ వాస్తవాలన్నింటినీ కూడా బహిర్గతం చేయడానికి సిద్ధపడతాం అలాగే భవిష్యత్తు కార్యాచరణని ఈ రాష్ట్రంలో ప్రజలకి రాష్ట్ర భవిష్యత్తుకి ఈ ఈ జనరేషన్ బిడ్డలకి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తి వచ్చే విధంగా ఒక కార్యాచరణ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీలో శ్రీకారం చూడతాం ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని గత ఎన్నో వేళగా మేము ఒక సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం ఒక కార్యాచరణ చేస్తున్నాం అది కాస్త కార్యరూపం దాల్చే విధంగా కొన్ని మెరిట్స్ కూడా అనుకూలమైనటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి త్వరలో ఆ కార్యాచరణ కూడా ప్రజలందరికీ తెలియజేస్తాం